అందరికీ నమస్కారం. నాన్ వెజ్ని రకరకాల పద్ధతుల్లో వండుకుంటూ ఉంటాం. అయితే ఏ సీజన్లో వండే తీరును బట్టి ఆ సీజన్లో వండుకున్నట్లయితే రుచితో పాటు ఆ సీజన్లో వచ్చే అనారోగ్యాలు రాకుండా కాపాడుకోవచ్చు. అయితే ఈరోజు చలికాలంలో శరీరాన్ని వెచ్చగా ఉంచి జలుబు దగ్గులు రాకుండా చేయగలిగేలా మంచి మటన్ కర్రీని ఇప్పుడు చూసేద్దాం. అస్సలు నీళ్లు వేసే అవసరం లేకుండా, ఎక్కువ కష్టపడకుండా అన్నీ ఒకేసారి కలిపి పెట్టే పద్ధతిలో చేసే ఈ కూర చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత శీతాకాలంలో వచ్చే జలుబు దగ్గులు లాంటివి రాకుండా ఉండడం కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు లవంగాలు, చిన్న అనాస పువ్వు, పది వరకు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, చాలా చిన్న జాపత్రి, చాలా చాలా చిన్న జాజికాయ ముక్క, రెండు నల్ల యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, పది వరకు తోక మిరియాలు కూడా వేసుకుని మంట లో ఫ్లేమ్లోంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇక్కడ తోక మిరియాలు, మరాఠీ మొగ్గ, జాపత్రి లాంటివి స్కిప్ చేసినా పర్లేదు, కానీ మిరియాలు వేసుకున్నట్లయితే కూర మంచి ఘాటుగా గొంతుకెంతో హాయిగా ఉంటుంది. ఇవి రెండు మూడు నిమిషాల పాటు వేయించిన తర్వాత ఒక స్పూను కసూరి మేతి కూడా వేసి దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారని ఈ దినుసుల్ని మిక్సీ జార్లో వేసి చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు చిన్న సైజు ఉల్లిపాయల్ని తీసుకుని ముక్కలుగా కట్ చేసి ఇదంతా కొంచెం మెత్తగా ఉండే పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అయితే నీళ్ళేమీ వేసే అవసరం లేకుండానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను కిలో వరకు మంచి లేతగా ఉండే తాజా మటన్ని తీసుకుంటున్నాను. అయితే మటన్ మరీ ముదురుది కానీ మరీ లేతది కానీ కాకుండా ఈ మాత్రం లేతగా ఉండేలా తీసుకున్నట్లయితే బాగుంటుంది. చక్కగా కడిగి క్లీన్ చేసుకుని అస్సలు నీళ్ళేమీ లేకుండా వడకట్టుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని, మూడు స్పూన్ల వరకు కారం, అర స్పూను పసుపు వేసుకున్న తర్వాత మూడు ఎండుమిర్చీలు, ఒక బిర్యానీ ఆకు, రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, తినే కారానికి తగ్గట్టు రెండు స్పూన్ల వరకు పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్టు వేసుకొని ఇందులో నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి ఒకసారి ఇదంతా బాగా కలపాలి. ఈ కూరలో నీళ్ళేమీ వేయకుండా ఉల్లిపాయలతోనే గ్రేవీ అంతా వస్తుంది కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయి. అంటే కిలోకి దాదాపు నాలుగు వందల గ్రాముల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పొగ వచ్చే వరకు వేడి చేసుకున్న ఆవాల నూనెని అరకప్పు వరకు వేసుకోవాలి. మన దేశంలోని చలి ప్రాంతాల్లో ఎక్కువగా చేసుకునే ఈ కూరని ఆవాల నూనెతోటే చేస్తారు. ఒకవేళ దీని ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే రెగ్యులర్గా వేసుకునే ఏ నూనెైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా నూనెంతా వేసుకున్న తర్వాత నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి గరిటెతో కలిపి ఆ తర్వాత చేత్తో బాగా కలిపి మసాలా అంతా ముక్కలకు పట్టేలా చూసుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలా మూత పెట్టి పావుగంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి కూరంతా ఒకసారి బాగా కలిపి దీన్ని స్టవ్ మీద పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పది నిమిషాల పాటు ఉడికేసరికి ఇందులో ఇలా నీళ్లు ఊరడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మూత తీసి గరిటెతో మెల్లగా కలిపి అప్పుడు మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇది కుక్కర్లో కాకుండా మట్టి కడాయిలో ఇలా ఓపెన్గానే వండుతారు కాబట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఉడికించుకోవాలి. అలాగే ఇది అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు ఉడికి అలాగే మటన్లో ఉండే నీరంతా బయటికి వస్తూ ఉంటుంది కాబట్టి ఈ కూరలో మనం ప్రత్యేకంగా నీళ్లు వేసే అవసరం ఉండదు. ఒకవేళ మీరు ముదురుగా ఉండే మటన్ కానీ తీసుకున్నట్లయితే కూర ఉడకడం కోసం చన్నీళ్లు కాకుండా మరిగే మరిగే నీళ్లు వేసుకోవాలి. కూర దాదాపు అరగంట పాటు ఉడికిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారాలు ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కుక్కర్లో కాకుండా ఇలా మనం ఓపెన్గా ఈ కూరను కుక్ చేస్తున్నాం కాబట్టి ఇది ఉడకడానికి దాదాపు గంట వరకు టైం పడుతుంది. అంత టైం లేని వాళ్ళు ఈ కూరని నేరుగా కుక్కర్లోనే ఉడికించుకోవచ్చు. అయితే అరగంట పాటు కుక్కర్కి విజిల్ పెట్టకుండా ఓపెన్గానే కుక్ చేసుకొని అప్పుడు సరిపడినన్ని వేడివేడి నీళ్లు పోసి ఆ తర్వాత విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. దాదాపు గంట పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకునేసరికి ముక్క ఇలా చక్కగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మంచి ఘాటుగా స్పైసీగా చలికాలంలో తినడానికి పర్ఫెక్ట్గా ఉండే ఈ మటన్ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.